సో ఇవాళ మనము కుకింగ్లో చేసే తప్పిదాలతోని మనకు ఏం హెల్త్ ఎఫెక్ట్స్ అనేవి వస్తాయనేది చూద్దాం. సో కామన్గా చూసేది ఏంటంటే మనము ఏదైనా కుక్కర్ వేర్ అంటే ఏదైనా కోటింగ్ ఉండేది వాడినప్పుడు దాంతో వచ్చే ప్రాబ్లమ్స్, తర్వాత లాంగ్ టర్మ్ ఎఫెక్ట్స్ ఏంటి, దాంట్లో ఆ కోటింగ్ కనుక పోయినట్టయితే ఏమి ఇబ్బందులు గురవుతారనేది చూద్దాం. మనం కామన్గా స్టీల్ వేర్ అయినా కానీ దాంతో నికెల్ కోటెడ్ ఉంటుంది, అవి చాలా షైనింగ్గా కనిపించడానికి కనిపిస్తాయి. ఆ దాంట్లో ఫుడ్ వండినట్టయితే కనుక నికెల్ అనేది బాడీలోకి ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఈ టెఫ్లాన్ కోటింగ్ లాంటివి కుక్కర్ వేర్ వాడినప్పుడు ఏంటంటే అది ఎరోడ్ అయినప్పుడు, అంటే ఆ కోటింగ్ అనేది పోయినప్పుడు సో దాంతో కూడా సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇవాళ మనము ఒక రీసెంట్గా మహారాష్ట్రలో జరిగిన ఒక సన్నివేశం గురించి మాట్లాడదాం. ఈ యొక్క పేషెంట్ ఏంటంటే ఒకే కుక్కర్లో ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి తినడం అనేది చేస్తున్నాడు. అతను వచ్చినప్పుడు కొన్ని లక్షణాలు చూసి డాక్టర్స్ కూడా ఆశ్చర్యమయ్యి రకరకాల టెస్టులు చేసినప్పుడు మెటబాలిజం వైజ్ అన్నీ కూడా నార్మల్ ఉంటున్నాయి. హెవీ మెటల్ స్క్రీనింగ్ కానీ పంపించినప్పుడు ఏంటంటే తన బాడీలో లెడ్ అనేది చాలా ఎక్కువగా ఉంది, ట్వంటీ టూ మైక్రోగ్రామ్స్ ఉండింది. సో దాని కారణాలు కనుక వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళని పిలిచి మాట్లాడితే కనుక ఏంటి చెప్పింది ఏంటంటే వాళ్ళు కామన్గా తినే ఫుడ్ ఫుడ్ ప్రోడక్ట్స్ ఏంటి, ఎక్కడ కుక్ చేస్తారు, ఎలా తింటారు, అలవాట్లు ఏంటి అని అన్ని తెలుసుకున్నట్టయితే తను వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చెప్పడం ఏంటంటే ఒకే కుక్కర్ వేర్లో గత ఇరవై ఏళ్ళుగా రైస్ కుక్ చేస్తూ ఉన్నారు. ఆ కుక్కర్ వేర్ ఏంటి అంటే అల్యూమినియం అండ్ లెడ్తో చేసింది కావచ్చు. దాంట్లో ఉండే కోటింగ్ అనేది పూర్తిగా పోయి దాంట్లో నుంచి ఆ లెడ్ అనేది అల్యూమినియం అనేది కొద్ది కొద్దిగా రోజు తను తినడంతో తన బ్లడ్ లోకి అబ్జార్బ్ అయ్యి టాక్సిసిటీ లెవెల్స్ అనేవి రీచ్ అయ్యాయి. సో తను వచ్చిన సన్నివేశం బట్టి సిమ్టమ్స్ చూసినట్టయితే తనకు జ్ఞాపక శక్తి తగ్గడము, తర్వాత నర్వ్స్ వీక్నెస్ అంటే ఎలాగంటే కాళ్ళ తిమ్మిర్లు రావడము, వణుకు రావడము, తర్వాత వామిటింగ్ సెన్సేషన్ రావడము, డైజెషన్ పైన కూడా ఇబ్బంది చూపించడం, జీర్ణశక్తి పైన వామిటింగ్ సెన్సేషన్, కంటిన్యూస్గా వామిటింగ్స్ అవ్వడం, లూజ్ మోషన్స్ అవ్వడం, తర్వాత హిమోగ్లోబిన్ తగ్గడం, అనీమియా అంటాము, తర్వాత బ్లడ్ ప్రెషర్ పెరగడము, ఇవన్నీ ఉండినాయి తనకి. అండ్ తర్వాత కొంతమందిలో మనం ఏం చూస్తామంటే శృంగార సామర్థ్యాన్ని తగ్గిపోవడం చూస్తూ ఉంటాము. తర్వాత కిడ్నీస్ పైన కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇవన్నీ కనుక చూసినట్టయితే మనం ఏంటంటే మనం తినే కుక్కర్ వేర్ ఎప్పుడైనా కానీ దాంట్లో ఉండే కోటింగ్ కనుక పోయినట్టయితే మనము అవాయిడ్ చేయాలి. అండ్ మనకు అది ఎంతవరకు సేఫ్ అనేది కూడా ఆలోచించాలి. సో కామన్గా చూసే మిస్టేక్స్ ఏంటంటే టెఫ్లాన్ వేర్ వాడినప్పుడు లేదా సిల్వర్ చాలా షైనింగ్ ఉన్న సిల్వర్ వాడడము, తర్వాత స్టీల్ ఏమన్నా ఎక్కువ షైనింగ్ ఉన్న స్టీల్ వాడడము. సో ఇవన్నీ ఇవన్నీ వాడడం అనేది మనము తగ్గించుకుంటే బెటర్. అండ్ ఎప్పుడైనా ఈ cooking vessels especially pressure కుక్కర్స్లో వాడే ఈ అల్యూమినియం కంటైనర్ కనుక రెగ్యులర్గా చేంజ్ చేసినట్టయితే కూడా మనము ఈ లెడ్ టాక్సిసిటీ కనుక ప్రివెంట్ చేయగలుగుతాం. మనం ఫీమేల్స్ రెగ్యులర్గా ఈ కుక్కర్ వేర్ అనేది ఫ్రీక్వెంట్గా చెక్ చేసినట్టయితే ఇలాగ లాంగ్ టర్మ్ కాంప్లికేషన్స్ ఏమీ కాకుండా ఉంటాయి. ఎప్పుడైనా కానీ ఆ కుక్కర్ వేర్లో ఏదైనా కోటింగ్స్ ఉన్నట్టు ఉంటే అవి పోయినట్టయితే కనుక అవి రెగ్యులర్గా మార్చగలిగితే బెటర్. అవి మార్చినందు మూలంగా మనం కాంప్లికేషన్స్ అనేవి ప్రివెంట్ చేయగలుగుతాము. సో రెగ్యులర్గా మనం కుక్కర్ వేర్ అనేది ఇన్స్పెక్ట్ చేస్తూ ఉండాలి టైం టు టైం. ఇలా చేస్తే ఫ్రీక్వెంట్గా కాంప్లికేషన్స్ కనుక ప్రివెంట్ చేయగలుగుతాం మనం.